నమస్తే, welcome to village agriculture YouTube channel. ఈరోజు అయితే నేను ఈ మిరపలో మందు పిచికారి చేయడానికి తిరగడం అయితే జరిగింది. ఇప్పుడు గత వారం పదహైదు రోజుల నుంచి ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువ అవడం వల్ల ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉధృతి తట్టుకోలేక ఈ మొక్క అనేటువంటిది ముడత కాదు, అది కుచ్చు ముడతగా మారిపోతుందన్నమాట. ఎక్కడ చూసినా ఇదే ఒక ఈ దీని ప్రభావమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దీని నివారణకైతే నేను ఈరోజు ఒక మందు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ తెల్లదోమ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత పెద్ద మందు కొట్టినా కూడా దాన్ని కంట్రోల్ అవ్వడం లేదు, అలాగే వస్తూ ఉంది. ఈ తెల్లదోమ అనేటువంటిది విపరీతంగా ఉంది. అది అనేక కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పత్తి సాగు చివరి దశలో ఉండేది కాబట్టి పత్తి చేలు కానీ మిగతా ఆముదాల పొలాలు కానీ అక్కడి నుంచి కూడా మనకి ఈ పచ్చని మిరప చేనులోకి అవి రావడము ఒక ఎత్తు అయి ఉండొచ్చు. లేకపోతే సడన్గా వాతావరణంలో మార్పులు వలన అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ ఉధృతి అనేటువంటిది అనేక కారణాలతో అయి ఉండొచ్చు. కాకపోతే ఈ ముడత అనేటువంటిది వస్తుందన్నమాట. దాని నివారణ చర్యలు చేపట్టాలి మనం. ఎన్ని టెక్నికల్ మందులు కొట్టినా కూడా ఆ ఉధృతి పెరుగుతూనే ఉంది కాబట్టి మరి వాతావరణం మారినప్పుడే ఆ ఉధృతి తగ్గే అవకాశం ఉంది కాబట్టి అందుకని చెప్పేసి మనము ఏదో ఒక మందు కొట్టుకోవాలి. కాబట్టి అది టెక్నికల్ మందులు కొట్టుకున్నప్పుడు కొద్దిగా మనము దాన్ని నివారించే వాళ్ళమవుతాం. ఆ నివారణ నుంచే భాగంలో నేను ఒక మందు అయితే పిచికారి చేస్తున్నాను. అది ఏంటనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది నా ఒక ప్లాంట్. ఇది చాలా బాగా అయితే ఉంది. దీన్ని ముడత రాకుండా కాపాడుకోవాలనే తాపత్రయంతో నేను కొన్ని అనేక మంచి మంచి మందులు అయితే పిచికారి చేస్తూ ఉన్నాను. కాపు కూడా బాగానే పట్టిందనమాట. పర్లేదు, చాలా బాగుంది తోట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. చూపిస్తాను మందులు మీకు. చూడండి, నేను తెచ్చినటువంటి మందు వచ్చేసి ఇది రామ్ఫిన్ అని చెప్పేసి. దీంట్లో దీంట్లో వచ్చేసి ఈ ప్యారిఫ్రిక్సోఫిన్, అలాగే డైనోటోఫ్యూరన్ మరియు డై ఇది మనకి పెగాసస్ టెక్నికల్ డైథిన్ ఫ్యూరిన్, ఈ మూడు కలిగి ఉంది దీంట్లో. ఇది ఎందుకంటే చాలా వరకు పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు ఈ మూడిటికైతే పనిచేస్తుంది. దీంతో పాటు ఇది ఇండో గల్ఫ్ది, ఇది చూస్తున్నారు కదా, పిప్రోనిల్ రీజెంట్ మరి ఇమిడాక్లోప్రిడ్ ఈ రెండు కలిపి అయితే దీంట్లో ఉంది. ఈ రెండు కలిపి అయితే ఈరోజు నేను పిచికారీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ తెల్లదోమ ఉధృతిని తగ్గించడానికి ఈ రెండు మందులు అయితే నేను పిచికారీ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఇదే ఇది పోలీస్ టెక్నికల్ అన్నమాట. ఇది ఈ రెండు కలిపి పిచికారీ చేస్తున్నాను. ఇలాగా కాంబినేషన్ ఉన్నటువంటి టెక్నికల్ మందులు కనుక పిచికారీ చేసినప్పుడు కొద్దిగా ఈ ఉధృతి తగ్గే అవకాశం అయితే ఉంది. చూశారు కదా, నేను పిచికారీ చేస్తున్నటువంటి మందు నేను తోటగానే చూపిస్తున్నాను. మన తోట ఉంది, బాగుంది కదా. మన తోట కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.